నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా అని జనాలు 1000 కళ్లతో ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. 2023లో జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో ఒక తెలంగాణలో విషయంలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వాస్తవానికి చాలా దగ్గరగా వచ్చాయి. 175 స్థానాలున్న ఏపీ అసెంబ్లీలో కూటమి విజయం సాధిస్తుందని తేల్చింది. 1-2 సర్వే సంస్థలు మినహా ఏపీలో కూటమికి 125 స్థానాలు పైనే లభిస్తాయని పేర్కొన్నాయి. ముందు నుంచి సంచలన ఫలితాలు రాబోతున్నాయని కేకే సర్వే సంస్థ చెబుతూనే ఉంది. ఈ నేపథ్యంలో కేకే సర్వే సంస్థ ప్రకారం ఏపీ అసెంబ్లీలో 175 స్థానాల్లో 161 స్థానాల్లో TDP, బీజేపీ, జనసేన కూటమి విజయం సాధించబోతుందని, వైసీపీ కేవలం 14 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వస్తుందని తెలిపింది. ఏపీలో TDP, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం రాబోతున్నట్టు ఎగ్జిట్ పోల్స్ తెలిపాయి. పయనీర్ సంస్థ TDP కూటమికి 144 సీట్లు, వైసీపీకి 21 సీట్లు ఇచ్చింది. జనగళం సంస్థ ప్రకారం 104 నుంచి 118 సీట్లు, 44 నుంచి 57 సీట్లు వైసీపీకి వస్తాయని తెలిపింది. కూటమి గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ రావడంతో 12 రాళ్లు ఖుషీగా ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చూస్తుంటే జనసేనాని పవన్ కళ్యాణ్ 30,000కు పైగా మెజార్టీతో గెలిచే అవకాశాలున్నట్లు తాజాగా తెలుస్తుంది. తాజాగా వెలువడిన ఎగ్జిట్ పోల్స్తో తెలుగుదేశం కూటమి నేతలు సంబరాలకు సిద్ధమవుతున్నారు. ఎగ్జిట్ పోల్ ఫలితాలను బట్టి చూస్తే జూన్ 4వ తేదీన తమ పండగ రోజని కూటమి నేతలు, అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇక లోక్సభ విషయానికి వస్తే కేకే సర్వే సంస్థ ఒక్క సీటు కూడా వైసీపీకి ఇవ్వలేదు. మొత్తం 25 స్థానాల్లో కూటమి అభ్యర్థులు వైట్ వాష్ చేస్తారని వెల్లడించింది. ఏపీ లోక్సభ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే ఆత్మసాక్షి సర్వే వైసీపీకి 16 నుంచి 17, TDP కి 8 నుంచి 9 స్థానాలు గెలుస్తారని తెలిపింది. ఎన్డీటీ సర్వే వైసీపీకి 5 నుంచి 8, TDP కి 17 నుంచి 20 సీట్లు గెలుస్తారని వెల్లడించింది. పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ అయితే వైసీపీకి 3 నుంచి 5, TDP కి 20 నుంచి 22 సీట్లు సాధిస్తారని పేర్కొన్నారు. ఇక సిఎన్ఎన్ న్యూస్ 18 అయితే వైసీపీకి 5 నుంచి 8, TDP కి 19 నుంచి 22 సీట్లు వస్తాయని తెలిపింది. ఏబీపీ సంస్థ వైసీపీకి 4 సీట్లు, TDP కి 21 నుంచి 25 సీట్లు వస్తాయని తెలిపింది. ఆరా సంస్థ మాత్రం వైసీపీకి 13 నుంచి 17, TDP కి 10 నుంచి 12 సీట్లు వస్తాయని తెలిపింది. వివిధ జాతీయ సంస్థలు కూడా 20కు మించి స్థానాల్లో TDP కూటమి ఎంపీ సీట్లు వస్తాయని, వైసీపీకి కేవలం 5 సీట్లు మాత్రమే గెలుచుకునే అవకాశాలున్నాయని చెప్తున్నారు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయం సాధించి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉందని ఆరా సంస్థ తెలిపింది. భారీ మెజారిటీతో ఆయన విజయం సాధిస్తారని పేర్కొంది. అధికార వైసీపీలోని హేమాహేమీలందరూ మట్టి కరుస్తారని సర్వేలు చెప్తున్నాయి. అసలు ఫలితం జూన్ 4న రానున్నప్పటికీ ఇటీవల కాలంలో ఎగ్జిట్ పోల్స్ రియల్ రిజల్ట్కు దగ్గరగా ఉండడంతో జనం ఎగ్జిట్ పోల్స్ అంచనాలపైన ఆశలు పెట్టుకున్నారు.
దేశవ్యాప్తంగా మరోసారి మోడీ ప్రభంజనం వస్తుందని సర్వేలు చెప్తున్నాయి. రిపబ్లిక్ భారత్ పీ మార్క్ సంస్థ ఎన్డీఏ కూటమికి 359 సీట్లు, ఇండియా కూటమికి 154, ఇతరులకు 30 సీట్లు వస్తాయని తెలిపింది. రిపబ్లిక్ మాట్రైజ్ సంస్థ ఎన్డీఏ కూటమికి 353 నుంచి 368 స్థానాలు సాధిస్తుందని తెలిపింది. ఇండియా కూటమికి ఈ సంస్థ 118 నుంచి 123 సీట్లు వస్తాయని, ఇతరులకు 43 నుంచి 48 సీట్లు వస్తాయని తెలిపింది. ఇండియా న్యూస్ డైనమిక్స్ సంస్థ అయితే 371 సీట్లు ఇచ్చింది. ఇండియా కూటమికి 125, ఇతరులకు 47 సీట్లు వస్తాయని వివరించింది. జన్ కీ బాత్ సంస్థ ఎన్డీఏకి 377 + 15, ఇండియా కూటమికి వచ్చేసి 151 + 10, ఇతరులకు 20 సీట్లు ఇచ్చింది. ఎన్టీవీ పోల్స్ ఆఫ్ పోల్ సంస్థ 360 సీట్లు ఎన్డీఏ కూటమికి, 142 సీట్లు ఇండియా కూటమికి, ఇతరులకు 36 సీట్లు వస్తాయని తమ ఎగ్జిట్ పోల్స్ ను అంచనాలు వెల్లడించాయి. సిఎన్ఎక్స్ ఏపీ లోక్సభ ఎగ్జిట్ పోల్స్ లో TDP కూటమికి 15 నుంచి 23, వైసీపీకి 3 నుంచి 5 సీట్లు మాత్రమే ఇచ్చింది. జాతీయ స్థాయిలో ఏ సర్వే సంస్థ కూడా బీజేపీ ఓడిపోతుందని ఇవ్వలేదు. ఇండియా కూటమికి కూడా యావరేజ్ 155కు మించి స్థానాలు వస్తాయని ఇవ్వడం విశేషం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.